Hello everyone, welcome to Dhruva Academy. So guys, ఈరోజు టాప్ 10,000 MCQs సిరీస్లో భాగంగా పార్ట్ నెంబర్ 4 అయితే చూడబోతున్నామండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఖచ్చితంగా మనకు ఒక మార్కును అందించేటువంటి టాపిక్ ఐక్యరాజ్య సమితి మరియు దాని అనుబంధ సంస్థలు. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ప్రతి ఎగ్జామ్లో కూడా SSC కావచ్చు, RPF కావచ్చు, RRB, NTPC, group D అన్ని పోటీ పరీక్షల్లో కూడా ఒక మార్క్ అందించేటువంటి టాపిక్. వీడియో ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. చూసిన తర్వాత మీకు ప్రీవియస్గా చెప్పినటువంటి 3 పార్ట్స్ ఎవరికైనా కావాలనుకుంటే మన గ్రూప్లో జాయిన్ అవ్వండి, టెలిగ్రామ్ గ్రూప్, ఓకేనా? ఆ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాట్సాప్ గ్రూప్ అయితే ఫుల్ అయిపోయిందండి, టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. PDF కూడా షేర్ చేయడము జరుగుతుంది. ఓకే,
అందరికీ నమస్కారం. మన ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా RRB RPF 2024కు సంబంధించినటువంటి పర్ఫెక్ట్ కోర్స్ అండి. ఆర్పిఎఫ్కి సంబంధించి ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి full classes, PDF, test series 699 రూపాయలకే 6 months వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. ఇంట్రెస్ట్ వారు తప్పకుండా పర్చేజ్ చేయండి. App link in video description. ముందు డెమో చూసి వెంటనే పర్చేజ్ చేయండి. సో గైస్, వీటితో పాటుగా SSC కోంబో ప్యాక్ ఉందండి. CGL, CHSL, MTS, havildar అన్నిటికి సంబంధించి, జీడీకి కూడా సంబంధించి కేవలం 799 రూపీస్కి 6 months వ్యాలిడిటీతో ఫ్రీ PDF plus test సిరీస్ను కూడా యాడ్ చేసి మీకైతే అందజేస్తున్నాము. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉందండి. ఒకసారి డెమో చూసి వెంటనే పర్చేజ్ చేయండి. Thank you.
Question number 1, ఐక్యరాజ్య సమితి అమలులోకి వచ్చినటువంటి తేదీ ఏది? ఓకేనా, లేదా అమల్లోకి వచ్చినటువంటి రోజు. సో గాయస్, మనం ఒకటి గుర్తుంచుకోవాలి, ఐక్యరాజ్య సమితి అసలు స్టార్ట్ చేయడానికి గల కారణం ఏంటి? సో మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది, అందరికీ తెలిసిందే, 1914 నుంచి 19 వరకు. తర్వాత రెండవ ప్రపంచ యుద్ధం కూడా జరిగింది. అయితే మళ్ళీ ప్రపంచంలో మూడవ ప్రపంచ యుద్ధం లేదా థర్డ్ వరల్డ్ వార్ జరగకుండా మరి ప్రపంచాన్ని శాంతియుతంగా మార్చాలనేటువంటి ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితిని ఏర్పాటు చేయడం అయితే జరిగిందండి. ఏ సంవత్సరంలో మరి? ఆప్షన్ ఏ 24 అక్టోబర్ 1945లో దీన్ని ఏర్పాటు చేయడము జరిగింది. మరి ఐక్యరాజ్య సమితిని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి ఎవరు? ఐక్యరాజ్య సమితి రూపొందించడానికి మూల పురుషుడిగా చెప్పుకుంటామండి. సో వారి పేరేంటో కామెంట్ రూపంలో తెలియచేయండి ఎవరికైనా తెలిస్తే. మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. మీకు తెలియకపోతే ఐక్యరాజ్య సమితి అని చెప్పేసి కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఓకే, నెక్స్ట్ వన్, ఐక్యరాజ్య సమితి దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఎప్పుడండి? 24 అక్టోబర్. ఓకేనా, దాన్ని స్టార్ట్ చేసినటువంటి తేదీనే మరి ఐక్యరాజ్య సమితి దినోత్సవంగా జరుపుకుంటాము.
ఐక్యరాజ్య సమితి అమల్లోకి వచ్చిన రోజున అంతర్జాతీయంగా ఐక్యరాజ్య సమితి దినోత్సవంగా జరుపుకుంటాము. మరి ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? హెడ్ క్వార్టర్స్ ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ బి అండి, న్యూయార్క్లో ఉంది. ఓకేనా, అమెరికా దేశంలో. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి అధికార భాషలు ఎన్ని? ఐక్యరాజ్య సమితికి అధికార భాషలు ఉంటాయండి, మరి ఎన్ని? ఆప్షన్ సి అండి, మొత్తం 6 అధికార భాషలు ఉంటాయి. అవేంటో చూద్దామండి. Arabic, Chinese, French, Russian, English, Spanish. So మొత్తము 6 భాషలైతే ఇక్కడ ఉండడాన్ని మనము చూడవచ్చు. ఓకేనా, ఐక్యరాజ్య సమితి అధికార భాషలన్నీ 6 భాషలు, అవేంటేంటో కూడా గుర్తుంచుకోవాలి. ఒక్కొక్కసారి అడుగుతున్నారండి క్వశ్చన్లో, క్రింద ఇవ్వబడినటువంటి ఆప్షన్స్లో ఐక్యరాజ్య సమితి అధికార భాష కానిది ఏది అని అడుగుతున్నారు. అప్పుడు మనకు ఈ 6 లాంగ్వేజెస్ తెలిస్తే మనం ఈజీగా ఆన్సర్ చేయగలుగుతాం. ఓకే, నెక్స్ట్ వన్, ఐక్యరాజ్య సమితిలో ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయి? Total member countries. Answer option D అండి, 193 ఉన్నాయండి. ఎన్ని ఉన్నాయండి? 193. ప్లస్ ఇంకొక 2 కూడా ఉంటాయండి. ఆ 2 ఏంటి అంటే పరిశీలక హోదాలో ఉన్నటువంటి దేశాలవి. అంటే ఇంకా పూర్తి స్థాయిలో సభ్యత్వం పొందలేదు, వాటిని పరిశీలక హోదాలో ఉంచడం అయితే జరిగింది. నెక్స్ట్, ప్రపంచ పార్లమెంట్ అని దేనిని పిలుస్తారు? పార్లమెంట్ ఆఫ్ the world, ప్రపంచ పార్లమెంట్ అని దేన్ని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ సి అండి, సాధారణ సభ. ఐక్యరాజ్య సమితిలో మనకి సాధారణ సభ ఉంటుంది, ఓకేనా, జనరల్ అసెంబ్లీ అంటాము. అండ్ సెక్యూరిటీ కౌన్సిల్ అంటే భద్రతా మండలి అనేవి 2 ఉంటాయండి. మరి ఇందులో ప్రపంచ పార్లమెంట్ అని దేన్ని పిలుస్తామంటే సాధారణ సభ. ఎందుకంటే ప్రపంచంలోని సభ్య దేశాలన్నీ కూడా ఇందులో పాల్గొనవచ్చు. ఓకే, భద్రతా మండలిలో మాత్రము ఏవైతే శాశ్వత సభ్య దేశాలు ఉన్నాయో అవి మాత్రమే ఉంటాయి. ఓకే, భద్రతా మండలిలో. నెక్స్ట్ వన్, సాధారణ సభలో ఎన్ని సభ్య దేశాలు ఉంటాయి? సాధారణ సభలో కోర్స్ దీంట్లో సభ్యత్వం పొందినటువంటి ప్రతి దేశం కూడా ఉంటుంది, 193. మరి ఐక్యరాజ్య సమితిలో ఉన్న అన్ని దేశాలు ఇందులో సభ్య దేశాలుగా అయితే కొనసాగుతాయి. నెక్స్ట్, సాధారణ సభలో అంటే జనరల్ అసెంబ్లీలో హిందీలో ప్రసంగించిన తొలి భారతీయుడు ఎవరు? సాధారణ సభలో హిందీలో ప్రసంగించిన తొలి భారతీయుడు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, అటల్ బిహారీ వాజ్పేయి. మన ప్రధానిగా పనిచేసినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారండి. ఓకేనా, హిందీలో ప్రసంగించినటువంటి ఫస్ట్ పర్సన్ అండి. విదేశాంగ మంత్రి హోదాలో ఒకసారి ప్రసంగించారు. అండ్ ప్రధాని హోదాలో మరొకసారి హిందీలో ప్రసంగించడాన్ని మనము చూడవచ్చు.
నెక్స్ట్, సాధారణ సభకు అధ్యక్షత వహించిన తొలి భారతీయ మహిళ ఎవరు? ఐక్యరాజ్య సమితి సాధారణ సభ లేదా జనరల్ అసెంబ్లీకి ఎవరండి? ఆప్షన్ ఏ విజయలక్ష్మి పండిత్ గారండి. జవహర్లాల్ నెహ్రూ గారి చెల్లెలు. ఓకేనా, ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, భద్రతా మండలిలో ప్రస్తుతం ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయి? భద్రతా మండలిలో ఎన్నండి? 15 సభ్య దేశాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఓకేనా, 15 సభ్య దేశాలు. భద్రతా మండలి different and general assembly different అండి. జనరల్ అసెంబ్లీలో 193 దేశాలు ఉంటాయి. భద్రతా మండలిలో కేవలము 15 దేశాలు మాత్రమే సభ్యత్వము కలిగి ఉంటాయి. నెక్స్ట్ వన్, భద్రతా మండలిలో క్రింది వాటిలో వీటో అధికారం లేని దేశం ఏది? ఎవరికి లేదండి వీటో అధికారము? అఫ్ కోర్స్ మనకే లేదు. ఓకేనా, భారతదేశానికి వీటో పవర్ లేదు. చైనాకుంది, రష్యాకుంది, అమెరికాకుంది. ఓకేనా, మరి ఈ వీటో అధికారం అంటే ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఐక్యరాజ్య సమితిలో ఏదైనా ఒక దేశాన్ని శాశ్వత సభ్య దేశంగా చేర్చాలి అని అనుకున్నాం అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క భద్రతా మండలిలో శాశ్వత సభ్య దేశాలన్నీ కూడా ఓకే చెప్పాల్సిందే. ఫర్ ఎగ్జాంపుల్ 5 దేశాలు ఓకే చెప్పి 6వ దేశం నో చెప్పింది అనుకోండి, సో అది క్యాన్సిల్ అవుతుంది, ఆ తీర్మానం వీగిపోతుంది. అదే వీటో పవర్ అంటాం దాన్ని మనం. ఓకేనా, చాలా చాలా పవర్ఫుల్ ఇది. భద్రతా మండలిలో మరి China, France, Russia, Britain, America దేశాలకు వీటో అధికారము ఉంటుంది. ఇక ఎన్ని దేశాలకండి? China, France, Russia, Britain, America, మొత్తం 5 సభ్య దేశాలకైతే మరి వీటో అధికారము ఉంటుంది. నెక్స్ట్ వన్, భద్రతా మండలిలో భారత్ ఎన్నిసార్లు తాత్కాలిక సభ్యత్వము ఎన్నికైంది? అంటే తాత్కాలిక సభ్యత్వం అయితే పొందింది ఎన్నిసార్లు అండి? ఆప్షన్ బి 7 సార్లు భద్రతా మండలిలో తాత్కాలిక సభ్యత్వం అయితే పొందింది. నెక్స్ట్, భద్రతా మండలికి ఏ సంవత్సరంలో నోబెల్ శాంతి బహుమతి లభించింది? భద్రతా మండలికి ఆప్షన్ సి అండి, 1988వ సంవత్సరంలో మరి భద్రతా మండలి ఐక్యరాజ్య సమితి సెక్యూరిటీ కౌన్సిల్కి నోబెల్ ప్రైజ్ లభించింది. నెక్స్ట్ వన్, G4 కూటమిలో సభ్యదేశం కానిది ఏది? G4 కూటమిలో సభ్యదేశం కాని దేశము ఆప్షన్ డి అండి, రష్యా కాదండి. ఓకేనా, మరి భారత్ ఉంటుంది, బ్రెజిల్ ఉంటుంది, జర్మనీ కూడా ఉంటుంది, కానీ రష్యా ఉండదు.
భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం భారత్, బ్రెజిల్, జర్మనీ, జపాన్ దేశాలు G4 కూటమిగా ఏర్పడ్డాయి. G4 కూటమి అంటే ఏంటండి? సో భారతదేశము, Brazil, Germany, Japan. So G4 కూటమిగా ఏర్పడ్డాయి. మెయిన్ ఉద్దేశం ఏంటి వీరు ఈ యొక్క కూటమిగా ఏర్పాటు కావడానికంటే భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వాన్ని పొందడానికి. Okay, next one, Pacific Economic Commission ఎక్కడ ఉంది? Pacific Economic Commission answer option A Thailand దేశంలో ఉంటుందండి. మరి పసిఫిక్ ఎకనామిక్ కమిషన్ థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో ఉంటుంది, గమనించాలి. నెక్స్ట్, అంతర్జాతీయ న్యాయస్థాన ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? అంతర్జాతీయ న్యాయస్థానం ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ ఎక్కడ ఉంటుందండి? The Hague, నెదర్లాండ్లో ఉంటుంది. ఎక్కడండి? The Hague, Netherland. Next, అంతర్జాతీయ న్యాయస్థానానికి అధ్యక్షుడిగా పనిచేసిన భారతీయుడు ఎవరు? అంతర్జాతీయ న్యాయస్థానానికి అధ్యక్షుడిగా పనిచేసిన మొదటి భారతీయుడు ఆప్షన్ డి అండి, నాగేందర్ సింగ్. ఎవరు? నాగేందర్ సింగ్. అంతర్జాతీయ న్యాయస్థానానికి బిఎన్ రావ్, నాగేందర్ సింగ్, బిఎస్ పాఠక్, దల్వీర్ భండారీలు న్యాయమూర్తులుగా పనిచేయడం అయితే జరిగిందండి. మరి న్యాయమూర్తులుగా పనిచేశారు కానీ అధ్యక్షుడిగా పనిచేసింది మాత్రము నాగేందర్ సింగ్. ఓకే, గుర్తుంచుకోవాలి. వీరంతా కూడా న్యాయస్థానానికి న్యాయమూర్తులుగా పనిచేస్తారు, అంటే లాయర్గా పనిచేస్తారు, కానీ అధ్యక్షుడిగా ఎప్పుడు కాలేదంటే ఎవరు కాలేదు, బట్ ఒక నాగేందర్ సింగ్ గారు తప్ప. ఓకే, నెక్స్ట్, అంతర్జాతీయ న్యాయస్థానము న్యాయమూర్తుల పదవి కాలము ఎంత? అంతర్జాతీయ న్యాయస్థానము న్యాయమూర్తుల పదవి కాలము ఆప్షన్ బి అండి, 9 సంవత్సరాలు ఉంటుంది. ఎంతండి? 9 years. మరి న్యాయమూర్తుల పదవి కాలము 9 సంవత్సరాలు, అధ్యక్ష ఉపాధ్యక్షుల పదవి కాలం కేవలం 3 సంవత్సరాలు ఉంటుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ పదవి కాలం ఎంత? ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ పదవి కాలం ఎన్ని సంవత్సరాలండి? 5 సంవత్సరాలు ఉంటుంది. నెక్స్ట్ వన్, ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్గా పోటీ చేసిన తొలి భారతీయుడు ఎవరు? ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్గా పోటీ చేసిన తొలి భారతీయుడు ఎవరు? శశి తరూర్ గారు. ఓకేనా, కేరళకు చెందినటువంటి కాంగ్రెస్ నేత అండి వీరు. ఓకే, ప్రస్తుత ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఎవరు? ప్రజెంట్ ఎవరున్నారండి? Antonio Guterres. Option B, Antonio Guterres. మరి ఈయన ఎక్కడికి చెందినవారు, ఏ దేశానికంటే పోర్చుగల్ అండి. పోర్చుగల్కి చెందిన యాంటోనియో గుటేరస్ 2 సార్లు ఎన్నికయ్యారు. అతని రెండో విడత పదవీ కాలం 1/1/2022 నుంచి ప్రారంభమైంది, 1 జనవరి 2022 నుండి. ఓకే, ప్రజెంట్ కూడా ఉన్నారు.
నెక్స్ట్ వన్, ఐక్యరాజ్య సమితి మొట్టమొదటి సెక్రటరీ జనరల్ ఎవరు? ఎవరండి? ఆన్సర్ ఆప్షన్ సి ట్రిగ్వేలీ. ఏ దేశస్థుడు? Norway. Trygve Lie, Norway. Next, UNICEF ఐక్యరాజ్య సమితి బాలల అత్యవసర నిధి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? యూనిసెఫ్ ఐక్యరాజ్య సమితి బాలల అత్యవసర నిధి ప్రధాన కార్యాలయం ఆప్షన్ ఏ అండి, న్యూయార్క్లో ఉంది యూనిసెఫ్. ఓకేనా? మరి యూనిసెఫ్లో 191 సభ్య దేశాలు అయితే ఉన్నాయండి. 1965లో నోబెల్ శాంతి బహుమతి కూడా దీనికి రావడము జరిగింది. Important question. Next one, UNESCO ఐక్యరాజ్య సమితి విద్యా వైజ్ఞానిక సాంస్కృతిక సంస్థ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? UNESCO head quarters option D అండి, ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో కలదు. ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో, ఇంపార్టెంట్. మరి యునెస్కో 195 సభ్య దేశాలుగా ఉంది. మరి 1946లో దీన్ని స్థాపించడం జరిగింది. ఓకేనా? యునెస్కో ఎప్పుడు స్థాపించారు? 1946లో. Next, United Nations Development Programme UNDP ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, న్యూయార్క్లో ఉందండి. అమెరికా రాజధాని, సారీ రాజధాని కాదు ఇది, అమెరికా రాజధాని ఏంటండి? Washington DC. Okay, అమెరికాలో ఉంది, అంతే సింపుల్. ఓకే, గుర్తుంచుకోవాలి. మరి న్యూయార్క్లో 177 దేశాలు యునెస్కోలో 177 దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయండి. 1965లో దీన్ని స్థాపించడము జరిగింది. Next one, United Nations High Commissioner for Refugees UNHCR ఐక్యరాజ్యసమితి శరణార్థుల హై కమిషన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఎక్కడండి? Option B Geneva, Switzerland. మరి దీనిని 1950లో స్థాపించారు. దీనికి 1955, 1981లో నోబెల్ శాంతి బహుమతి కూడా లభించడాన్ని మనము చూడవచ్చు. Important question. United Nations Fund for Population Activities UNFPA ఐక్యరాజ్య సమితి జనాభా కార్యకలాపాలు అనేది ప్రధాన కార్యాలయము ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, న్యూయార్క్లో ఉంది. ఇక్కడ న్యూయార్క్, ఆప్షన్ ఏ. దీనిని 1969లో స్థాపించారు. United Nations Environment Programme UNEP ఐక్యరాజ్య సమితి పర్యావరణ కార్యక్రమం ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ బి నైరోబీ, కెన్యాలో అండి. కెన్యా దేశము ఆఫ్రికాలో ఉన్నటువంటి కెన్యా దేశ రాజధాని నైరోబీలో ఉంది ఇది. ఓకే, ఐక్యరాజ్య సమితి పర్యావరణ కార్యక్రమ ప్రధాన కార్యాలయం.
దీన్ని 1972లో స్థాపించారండి. Okay, World Health Organization WHO ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ డి అండి, జెనీవా, స్విట్జర్లాండ్. మరి దీన్ని 1948లో స్థాపించడాన్ని చూడవచ్చు. నెక్స్ట్, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ ప్రపంచ వాణిజ్య సంస్థ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer option A Geneva, Switzerland అండి. మరి దీనిని 1995లో స్థాపించారు. 164 దేశాలు సభ్యులుగా ఉండడం అయితే మనం చూడవచ్చు. అంటే అన్ని సభ్య దేశాలండి, సింపుల్. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. వరల్డ్ మెట్రోలాజికల్ ఆర్గనైజేషన్ అంటే ప్రపంచ వాతావరణ సంస్థ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? WMO అంటారు దీన్ని. ఎక్కడ ఉందండి? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి అండి. ఓకే, జెనీవాలో ఉంది, స్విట్జర్లాండ్. దీనిని 1950లో స్థాపించడము జరిగింది. Next one, Food and Agricultural Organization of the United Nations FAO ప్రపంచ వ్యవసాయ సంస్థ ప్రధాన కార్యాలయము ఎక్కడ ఉంది? ఆప్షన్ డి అండి, రోమ్ దేశం ఉంది, ఇటలీ. దీనిని 1945లో స్థాపించారు. 194 దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయి. Next one, World Food Programme WFP ప్రపంచ ఆహార పథకం ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఆప్షన్ బి రోమ్, ఇటలీలో ఉందండి. మరి దీన్ని 1963లో స్థాపించారు. ఐక్యరాజ్య సమితి 193వ దేశంగా ఏ దేశం చేరింది? అంటే చివరి దేశం అండి. 193 దేశాలు ఉన్నాయి కదా, చివరిగా చేరిన దేశం ఏంటి? దక్షిణ Sudan. Okay, next, International Labour Organization ILO అంతర్జాతీయ కార్మిక సంస్థ ప్రధాన కార్యాలయము ఎక్కడ ఉంది? Answer option C Geneva, Switzerland. దీనిని 1919లో స్థాపించారు. నెక్స్ట్, IAEA అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ప్రధాన కార్యాలయము ఎక్కడ ఉంది? ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ అసోసియేషన్ ఎక్కడ ఉంది? ఆప్షన్ డి వియన్నా, ఆస్ట్రియా దేశంలో ఉంది, యూరోప్ కంట్రీ. దీన్ని 1957లో స్థాపించారు. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి విశ్వవిద్యాలయం ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. ఐక్యరాజ్య సమితి విశ్వవిద్యాలయం, ఐక్యరాజ్య సమితి అంటే యునైటెడ్ నేషన్స్ UNO university ఎక్కడ ఉంది? ఆప్షన్ డి టోక్యో అండి, జపాన్లో ఉంది. United Nations Office on Drugs and Crime UNODC ఐక్యరాజ్య సమితి మాదక ద్రవ్య నిరోధక కార్యక్రమం ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ సి వియన్నా, ఆస్ట్రియాలో ఉంది. Okay, next one, World Bank ప్రపంచ బ్యాంక్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Option B Washington, America. Next one, World Trade Organization ప్రపంచ వాణిజ్య సంస్థ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది?
ఆన్సర్ ఆప్షన్ సి అండి, వాషింగ్టన్ DC. ఓకేనా, ప్రపంచ వాణిజ్య సంస్థ WTO. So guys, ఇది రోజుకు సంబంధించినటువంటి most important GK 10,000 GK series part-4 అండి. ప్రతిరోజు ఒక టాపిక్ పైన లేదా అన్నీ కూడా కలిపి ఉన్నటువంటి బిట్స్ అయినా కూడా అందజేస్తానండి రెగ్యులర్గా. సో అందరూ కూడా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. PDF link కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందరూ కూడా ఫాలో అవ్వండి. Okay, thank you guys, thank you for your support. Have a nice day, bye.